Hi friends, welcome to Jaanu Tarots. ఈరోజు రీడింగ్ ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారట. ఏ విధంగా మిస్ అవుతున్నారు అనేది చూద్దాం, ఓకేనా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, పైన కనిపిస్తున్న నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. పర్సనల్ రీడింగ్ కావాలంటే ఓన్లీ వాట్సాప్ మాత్రమే. ప్లీజ్ లైక్ అండ్ షేర్, ఓకేనా? Subscribe to my channel, okay? Twenty to thirty percent resonate అవుతే వీడియో మీద అనుకోండి. ఒకవేళ రెసిడెంట్ అవ్వకపోయింటే స్కిప్ చేసి వేరే వీడియోస్ చూడొచ్చు. ఓకే, స్టార్ట్ రీడింగ్ అంటే ప్లీజ్ యూనివర్స్ అండ్ ఏంజిల్స్ చూసే నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ మిస్ అవుతున్నారా? తను అంటున్నారు మిస్ అవుతున్నాను అని చెప్పేసి అంటున్నారు. ప్లీజ్ యూనివర్స్ అండ్ ఏంజిల్స్, నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ మిస్ అవుతున్నారా నా వ్యూవర్స్ని? ఓకే, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఖచ్చితంగా మిస్ అవుతున్నారు. ఇంకా స్ట్రెంగ్త్, స్ట్రెంగ్త్ అనేది కూడా సరిపోవట్లేదు. యాక్షన్ తీసుకోవాలంటే స్ట్రెంగ్త్ అనేది సరిపోవట్లేదు. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఓకే, ఇంకా డెత్, ఇప్పటివరకు చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారట. కొంచెం లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, ఇద్దరికి కొంచెం డిస్టర్బెన్స్ రావడం జరిగింది, దానివల్ల లాంగ్ అయిపోయారు. ఓకే, మరి మిస్ అవుతున్నారు అంటున్నారు కదా. ప్లస్ తనకి స్ట్రెంత్ కూడా సరిపోవట్లేదు యాక్షన్ తీసుకోవాలన్నా కూడా. మరి ఇంకా ఎలా ఆలోచిస్తున్నారు నా వ్యూవర్స్ గురించి? టెంపరెన్స్, నా పార్ట్నర్ చాలా అందంగా ఉంటారు, తనంటే నాకు చాలా ఇష్టము, నేను తన నుండి దూరం అవ్వలేను, తన లైఫ్లోకి రావాలి, తన కోసం నేను వెయిట్ చేస్తాను, తను లేకుండా నేను ఉండలేను అని చెప్పేసి అయితే మీ పర్సన్ అంటున్నారు. The high priestess, me person కట చాలా టాలెంట్ ఉంది, చాలా హార్డ్ వర్క్ చేస్తారు, ఎవరితో ఎలా మాట్లాడాలి ఏంటి అనేది తనకి ఫేస్ రీడింగ్ అనేది తెలుసుంటుంది. అందరినీ కూడా మంచిగా డీల్ చేస్తారు, చాలా కష్టపడతారు, కష్టానికి తగ్గ ఫలితం అనేది ఉంటుంది మీ పర్సన్కి. మీరంటే చాలా ఇష్టమట, ఓకేనా? ఓకే, అంతలా మిస్ అవుతున్నారు కదా, మరి కార్డ్ ఓపెన్ అయిపోయింది. అంతలా మిస్ అవుతున్నప్పుడు మరి మీరే యాక్షన్ తీసుకోవచ్చు కదా అని అంటే తీసుకుంటారట. మరి లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు కదా, మరి మీరేమన్నా వచ్చి మాట్లాడతారా నా వ్యూవర్స్తో? లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు కదా, మరి వచ్చి మాట్లాడడం జరుగుతుందా? ఇంకో కార్డ్ ఓపెన్ అయిపోయింది. కస్ ఖచ్చితంగా వచ్చి మాట్లాడతాను అని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఇక్కడ యాక్షన్ ఏమైనా తీసుకుంటారా అంటే యాక్షన్ తీసుకుంటాను, ప్లస్ నేను మాట్లాడడానికి బ్యాలెన్స్ చేయాలని చెప్పి చూస్తున్నాను. నేనున్న సిచ్యువేషన్, నేను ఉన్న పొజిషన్ని ప్లస్ నా పార్ట్నర్ని మాట్లాడడం అనేది నేను చేస్తాను అని చెప్పేసి ఏంజల్స్ని బ్లెస్ అడుగుతున్నారు, ఓకేనా? స్టార్ట్ అవుతారట. ఓకే, వస్తారన్నారు కదా. ఓకే, మరి నా వ్యూవర్స్ని ఒప్పించుకుంటారా? మరి నా వ్యూవర్స్ని ఒప్పిస్తారా? ఇంతకుముందుకు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు కదా, ఒప్పిస్తారా? ఒప్పిస్తారట. నైట్ ఆఫ్ కప్స్, ఖచ్చితంగా నేను తనను ఒప్పియడం కోసమే వస్తున్నాను, స్టార్ట్ అవుతాను, తనను ఒప్పిస్తాను. ఏమైనా ఫైట్స్ అనేది వచ్చినా కూడా నేను ఎదిరించి ఆ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని నా యొక్క కనెక్షన్ కోసం నేను పోరాడు పర్సన్ అంటున్నారు నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ అయితే అంటున్నారు. ఓకేనా? ఓకే, ఇంకేం తెలియజేస్తున్నారు యూనివర్స్? నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ ఇంకేమంటున్నారు? ఎవరి గురించి నాకు అవసరం లేదు, ఇప్పటివరకు నేను చాలా టైం వేస్ట్ చేశాను, నేనుండి నేను లాంగ్ డిస్టెన్స్లో ఉండిపోయాను, నీ విలువ నాకు తెలిసిపోయింది, ఖచ్చితంగా ఇప్పుడు నీ దగ్గరికి రావడం అనేది జరుగుతుంది. ఫ్యూచర్లో నువ్వు నేను కదా కలిసి ఉండేది, మరి వేరే వాళ్ళ గురించి మనకెందుకు, మనకు సంబంధం లేదు, ఎవరైనా ఎన్ని విధాలైనా మాట్లాడుకొని మనం మాత్రం కలిసి ఉందాము అని చెప్పేసి అయితే నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ అయితే అంటున్నారు. ఓకేనా? ఇలా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ గురించి ఆలోచించడం జరుగుతుంది. పదే పదే మీ పిక్స్ ఏమైనా ఉన్నా కూడా చూడడం జరుగుతుంది. మీరంటే వాళ్ళకి చాలా విపరీతమైన ప్రేమ. అలాగే ఇక్కడ నాకు three of pentacles, three of pentacles అంటే మీ విషయం గురించి వాళ్ళ ఫ్రెండ్స్తో ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోవడం జరిగింది. ఇట్లా నాకు కొంచెం హెల్ప్ చేయండి, నాకు హెల్ప్ చేయండి, నేను ఒక పర్సన్ ఇట్లా ఇష్టపడుతున్నాను, మరి నా కనెక్షన్కి కొంచెం గైడెన్స్ని ఇవ్వండి అని చెప్పేసి అయితే వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర నుంచి కూడా సలహాలు పాటిస్తున్నారు. ఓకే, మరి వీళ్ళ కనెక్షన్కి రీయూనియన్ ఉందా యూనివర్స్? నా వ్యూవర్స్ అండ్ వాళ్ళ పర్సన్కి రీయూనియన్ ఉందా? ఎస్, ఖచ్చితంగా ఉంది. ఏస్ ఆఫ్ వాండ్స్, ఖచ్చితంగా మీకు రీయూనియన్ ఉంది, మళ్ళీ కలుస్తారు. ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా కలుస్తారట. Ace of wands, divine blessings ఉన్నాయి. ఇంకా కొంతమంది మ్యారేజ్ కోసం వెయిట్ చేస్తున్నారు, మ్యారేజ్ జరిగే అవకాశం ఉందా యూనివర్స్? నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ మిస్ అవుతున్నారు కదా నా వ్యూవర్స్ని, వాళ్ళ మ్యారేజ్ కోసం వెయిట్ చేస్తే వాళ్ళ మ్యారేజ్ జరుగుతుందా యూనివర్స్ అంటే ఏస్ ఆఫ్ కప్స్, ఖచ్చితంగా మ్యారేజ్ కోసం ఎవరైతే చూస్తున్నారో మ్యారేజ్ కూడా జరుగుతుంది మీ పర్సన్తో. ఎందుకంటే ఏంజల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయమ్మా. మీ మధ్యలోకి ఎవరైనా థర్డ్ పార్టీ వచ్చినా కూడా వాళ్ళు మధ్యలో నుంచి మధ్యలో వెళ్ళిపోవడం వరకే ఉంటుంది. కానీ మీరు ఫస్ట్ నుంచి ఉన్నారు కాబట్టి మీ పర్సన్తో మీకు ముడిపడి ఉంది, మీకు ఏంజల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మీ పర్సన్ మీరు లేకపోయేసరికి మీ పర్సన్ ఇలా ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. దానికి మంచి మంచి ఆఫర్స్ అంటే ఇట్లా మీ పర్సన్కి ఏదైనా మ్యారేజ్ మ్యాచెస్ చూడడం అట్లా వచ్చినా కూడా వాటిని సెలెక్ట్ సెలెక్ట్ చేసుకోలేకపోతున్నారు. ఎందుకంటే తన మైండ్లో మొత్తం మీరే ఉన్నారట, అందుకని వాటిని వద్దనుకుంటున్నారు. ఓకేనా? ఇగో ఇలా ఫోర్ ఆఫ్ పెంటికల్స్ చూసారు కదా, ఫోర్ ఆఫ్ పెంటికల్స్ తన మైండ్లో మొత్తం కూడా మీ పైనే ఫిక్స్ అయిపోయి ఉన్నారు. ఇంకా మీరే కావాలి అని చెప్పేసి వేరే వ్యక్తిని చూస్ చేసుకోండి నేను అని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నారు. ఓకేనా? మీ పర్సన్ చాలా మిస్ అవుతున్నారు మిమ్మల్ని. మ్యారేజ్ చేసుకోవాలని చెప్పేసి రీయూనియన్ జరగాలి, నా మైండ్లో మొత్తం తనే ఉంది, నాకు వేరే పర్సన్ కూడా వద్దు, తను నాకు కావాలి, ఆ కనెక్షన్ కోసం ముందుకు వెళ్తాను నేను, నేను యాక్షన్ తీసుకుంటాను అని చెప్పేసి అంటున్నారు. ఫైనల్ గైడెన్స్ని తెలియచేయండి. కార్డు కింద పడిపోయింది చూసారా? ఖచ్చితంగా ముందుకెళ్తారు మీరు. మళ్ళీ రీయూనియన్ జరుగుతుందంటే జరుగుతుంది. మ్యారేజ్ కోసం వెయిట్ చేసే వాళ్ళు మ్యారేజ్ జరుగుతుందంటే జరుగుతుంది. మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారంటే చాలా మిస్ అవుతున్నారు. ఈ కనెక్షన్ ముందుకెళ్తుంది. ఏదైనా చిన్న ఫైట్స్ అట్లాంటి ఆర్గ్యుమెంట్స్ ఏమైనా వచ్చినా కూడా నేను చూసుకుంటాను, మన కనెక్షన్ని నేను ముందుకు తీసుకెళ్తాను, కానీ నువ్వు మాత్రం నా లైఫ్లోకి రావాలి అని చెప్పేసి అయితే మీ పర్సన్ అంటున్నారు కదా. ఖచ్చితంగా రీయూనియన్ జరిగిన తర్వాతకి మీకు మ్యారేజ్ జరిగిన తర్వాతకి కూడా ఇట్లా ఒక సెలబ్రేషన్ చేసుకోవడం అనేది జరుగుతుందట. ఓకేనా? డివైన్ చెప్తున్నాను, మంచి సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటారు, చాలా హ్యాపీ హ్యాపీగా అయితే గడుపుతారట మీ యొక్క లైఫ్ని. ఓకేనా? మరి ఫైనల్గా ఏంజల్స్ ఒక గైడెన్స్ చూద్దాము. ప్లీజ్ యూనివర్స్, నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ నా వ్యూవర్స్ని చాలా మిస్ అవుతున్నారు, తన ఫీలింగ్స్ అన్నీ కూడా షేర్ చేసుకుంటున్నారు, చాలా క్లారిటీగా మాకు తెలియజేసినందుకు thank you. అలాగే ఏంజల్స్ ఒక గైడెన్స్ ఏంటి అనే లోపే అబండెన్స్, సమృద్ధి, సమృద్ధి చేసుకోండి. ఓకేనా? ఇక్కడ చూడండి, let's go, start అవ్వండి. ఓకేనా? స్టార్ట్ అవ్వండి అని చెప్పేసి అయితే నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్కి చెప్తున్నారు. స్టార్ట్ అవ్వండి, మీరు యాక్షన్ తీసుకుంటున్నారు కదా, let's go. ఓకేనా? అబండెన్స్ కూడా సమృద్ధి పరుస్తుంది. ఓకేనా? చాలా మంచి పాజిటివ్ రీడింగ్ అండి, ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి. మీ లైఫ్లో ఇది జరిగే అవకాశం ఉంటుంది. ఓకేనా? మీరు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కనిపిస్తున్న నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇది పే రీడింగ్ అండి, ఫ్రీ రీడింగ్ అయితే కాదు. ఓకేనా? ముందే చెప్తున్నాను, పే రీడింగ్ ఇది. ఈరోజు చాలా పాజిటివ్ రీడింగ్ కాబట్టి మీరు లైక్ అండ్ కామెంట్ షేర్ చేసుకోవడం ద్వారా ఈ వీడియో మీకు రెసినేట్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఓకేనా? Thank you అండి, thank you so much. అలాగే నెక్స్ట్ ఎవరైతే కామెంట్స్ చేస్తారో మీ యొక్క కామెంట్స్కి రేపటి వీడియోలో ఖచ్చితంగా మీకు ప్రతి ఒక్కరు కూడా రిప్లై అయితే ఇస్తాను. ఈరోజు రీడింగ్ అంటే ఇదేనండి. ఓకేనా? Thank you అండి, thank you so much.